మహాశివరాత్రిని పురస్కరించుకుని పోలవరం మండలం పట్టిసీమ శైవక్షేత్రం భక్తజన సంద్రంగా మారింది. అఖండ గోదావరి మధ్యన శేషకోట పర్వతంపై స్వయంభూగా వెలిసిన వీరభద్రేశ్వర స్వామిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. అర్ధరాత్రి ఒంటి గంటన్నర నుండి ఆలయ ధర్మకర్తలు తొలి పూజ నిర్వహించి అభిషేకాలు చేసి మహాశివరాత్రి వేడుకలు ఘనంగా ప్రారంభించారు. గోదావరిలో పుణ్యస్నానం ఆచరించి ఇసుక తిన్నెలపై నడుచుకుంటూ కొండ ఎక్కి స్వామివారిని దర్శించుకుంటున్న భక్తుల శివనామ స్మరణతో పట్టిసాచల పర్వత ప్రాంతం మారుమోగింది. గోదావరిపై నడక మార్గం కోసం పంటలను తివాచీలాగా పరచడంతో క్యూ లైన్ల ద్వారా గోదావరి అందాలను తిలకిస్తూ భక్తులు తరలివచ్చారు. స్వామివారిని దర్శించేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి సంగమేశ్వర శర్మ తెలిపారు.
నీరాజనం దర్శయామి. హర నమః పార్వతీ.
ఏలూరు జిల్లా పోలవరం మండలము పట్టిసం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానం నందు మహాశివరాత్రి సందర్భంగా ఈ రోజు నుండి అనగా ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అనగా మూడు రోజుల పాటు వైభవముగా ఉత్సవం జరుగుతాయి. అదేవిధంగా ఎనిమిదో తారీఖు శివరాత్రి సందర్భంగా శ్రీ స్వామివారిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు వచ్చే సందర్భంగా భక్తుల సౌకర్యార్థము ఉచిత దర్శనము, ఉచిత ప్రసాద వితరణ, మంచినీటి సదుపాయము, క్యూ లైన్ ఏర్పాటు చేయటము, అదేవిధముగా క్యూ లైన్ నందు మజ్జిగ వితరణ, చిన్నపిల్లలకు పాలు వగేరాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు వివిధ డిపార్ట్మెంట్లతో సహకరించి స్వామివారిని దర్శించుకుని త్వరగా వెళ్ళవలసిందిగా కోరుచున్నాము.